అందరికీ నమస్కారం, welcome back our channel. ఈరోజు మనం పత్తి పంటను ఎలా అమ్మాలి, అదే CCI మార్కెట్లో ఎలా అమ్మాలి అనేది దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. అయితే మెయిన్గా పత్తి రైతులు ఎవరైతే ఉన్నారో వారైతే ఖచ్చితంగా కపాస్ కిసాన్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. అది చేసుకుంటేనే మనం పత్తిని సీసీఐలో అమ్ముకోవడానికి అనేది వీలుంది. ఈ యాప్ ద్వారా మన భూమి వివరాలు, మన పత్తి పంట వివరాలు పూర్తిగా నమోదు చేసుకుని మనకు నచ్చిన డేట్లో, మనకు నచ్చిన టైంకి మనం సీసీఐలో మన పత్తిని అయితే అధిక ధరకైతే పత్తిని మనం అమ్ముకోవచ్చు. దీని ద్వారా రైతుకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. రైతు ప్రతిసారి లైన్లో వేచి ఉండి రోజుల తరబడి మార్కెట్లో వేచి ఉండాల్సిన అవసరం లేదు. అలాగే గరిష్ట ధర వస్తుంది పత్తి పంటకు కూడా. అయితే సీసీఐలో అమ్మడం వల్ల గవర్నమెంటే ఉంటుంది కాబట్టి పత్తికి అధిక ధర అయితే రావడం జరుగుతుంది. ఇందులో దళారులు ఎవరు ఉండరు. ఈ యాప్ ద్వారా ఏంటంటే మనం జస్ట్ మన మొబైల్ నెంబర్ ఇచ్చి మన భూమి వివరాలు, మన పత్తి పంట ఎంత ఉంది, మన ఎస్టిమేటెడ్ ఈల్డ్ ఎంత, అంటే ఎంత దిగుబడి వచ్చింది, ఆ వివరాలు నమోదు చేసుకుని మనం ఏ రోజు అయితే పత్తిని అమ్మాలనుకుంటున్నామో ఆ రోజు డేట్ సెలెక్ట్ చేసుకుని, టైంని సెలెక్ట్ చేసుకుని స్లాట్ బుక్ చేసుకుంటే ఆ స్లాట్ రోజు మనం డైరెక్ట్గా పత్తి మిల్లుకు కానీ లేదా CCI మార్కెట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో డైరెక్ట్ మనం పత్తిని అయితే విక్రయించవచ్చు. అయితే ఆ యాప్లో మనం మన పంట వివరాలు ఎలా నమోదు చేసుకోవాలి, ఎలా స్లాట్ బుక్ చేసుకోవాలి అనేది వివరాలు ఈ పూర్తి వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ముందుగా అయితే ప్లే స్టోర్ ఓపెన్ చేసి కిసాన్ అని టైప్ చేయండి. మీకు కనిపిస్తుంది ఇప్పుడు ఇక్కడ యాప్ కనిపిస్తుంది కదా, ఇదే యాప్ అండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ ఇక్కడ మీ మొబైల్ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి. తర్వాత జనరేట్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. మీ మొబైల్కు ఇప్పుడు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ రాగానే ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ పైన క్లిక్ చేయండి. ఇట్లా ఓపెన్ అయిన తర్వాత మీరు డైరెక్ట్ ఇక్కడ రిజిస్టర్ now ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ మీ రిజిస్టర్ నెంబర్ అనేది ఇప్పుడు ఏం రాదు. మీ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ సెలెక్ట్ చేసుకోండి, మిస్టరా మిస్సెసా అవన్నీ యాజ్ పర్ ఆధార్ ఎంటర్ చేయండి. తర్వాత వచ్చేసి మీ father name as per enter చేయండి. తర్వాత వచ్చేసి జెండర్, మీరు మేలా ఫీమేలా అనేది సెలెక్ట్ చేసుకోండి ఫార్మర్. తర్వాత వచ్చేసి మీ date of birth, date of birth ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మీ కేటగిరీ, మీ మీరు క్యాస్ట్ ఏందనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. బీసీ, జనరల్, ఓబీసీ, అదర్ ఉంటే అదర్. మీరు మీ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ రెసిడెన్షియల్ అడ్రస్, హౌస్ నెంబర్తో సహా ఆధార్ యాజ్ పర్ ఆధార్ ఎంటర్ చేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ల్యాండ్ డీటెయిల్స్, ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ మనం వచ్చేసి మన స్టేట్ని సెలెక్ట్ చేసుకుని తర్వాత సబ్ డిస్టిక్, డిస్టిక్ ఏదైతే ఉందో డిస్టిక్ సెలెక్ట్ చేసుకొని తర్వాత మండల్, మన మండల్ ఏదైతే ఉందో ఆ మండల్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మీ విలేజ్, విలేజ్ ఏదైతే ఉందో విలేజ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ మార్కెట్ ఉంది కదా, మీ దగ్గరలో ఉన్న మార్కెట్ని అయితే ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. అంటే మీకు చూపిస్తున్నాయి మీకు నియర్ బై మీ డీటెయిల్స్ ఎంటర్ చేసిన దాన్ని బట్టి ఇక్కడ మీకు CCI మార్కెట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. అందులో మీ నియర్ బై ఉన్న మార్కెట్ని అయితే సెలెక్ట్ చేసుకోండి.
తర్వాత వచ్చేసి ఇక్కడ ఓనర్ ఫార్మర్, ఇక్కడ మీ పట్టాదారు పాస్బుక్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సర్వే నెంబర్ ఉంటుంది కదా, సర్వే నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ టోటల్ ల్యాండ్, ల్యాండ్ ఎంత ఉంటే అంత ఎంటర్ చేయండి. ఒకవేళ మీకు ఇంకా ఒక పట్టా పాస్బుక్ కాకుండా ఇంకా వేరే ఉంటే యాడ్ మోర్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు పట్టాదారు పాస్బుక్ వస్తుంది, మళ్ళీ సర్వే నెంబర్ వస్తుంది, సేమ్ మళ్ళీ అలాగే ల్యాండ్ ఎంత ఉందో ఆ బుక్ పైన అంత ఎంటర్ చేయండి. ఇక్కడ ఎన్ని ఏకర్స్ వేసారు మీరు, టోటల్ ల్యాండ్ ఎంత ఉంది, టోటల్ ల్యాండ్ ఒక ఫైవ్ ఏకర్స్ అనుకోండి, ఫైవ్ ఏకర్స్ వేసేయండి. తర్వాత కాటన్ ల్యాండ్ ఒక టూ ఏకర్స్ పెట్టారు మీరు, అట్లా వేసుకోండి. మీరు ఏ పద్ధతిలో క్రాప్ను పండించేది అంటే పత్తి పంటను ఏ విధంగా పండించారనేది, దేశీ కాటనా లేకపోతే క్లోజర్ స్పేసింగా అంటే దగ్గర సాల్ పత్తా లేకపోతే ట్రెడిషనల్ అంటే నార్మల్గా డబ్బా పత్తా ఇట్లుంటాయి కదా, హెచ్డిపిఎస్ టైప్లోన ట్రెడిషనల్ సెలెక్ట్ చేసుకుంటున్నాను నేనైతే. ఇలా టోటల్ ఫైవ్ ఏకర్స్కి నేను టూ ఏకర్స్ ట్రెడిషనల్ పద్ధతిలో వేసాను. ఇక్కడ టూ ఏకర్స్ అని అయితే వేస్తున్నాను. ఈ విధంగా సేమ్ మీరు దేశీ కాటన్ పెడితే ఇక్కడ మీరు ఒకవేళ దేశీ కాటన్ వన్ ఏకర్ వేసారా, హాఫ్ ఏకర్ వేసారా, ల్యాండ్ ఏకర్స్ అయితే వేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ upload Aadhaar and farmer photo image only, upload documents only, P D F ఫైల్లో అప్లోడ్ చేయొచ్చు, మనం ఇమేజ్ ఫైల్లో కూడా అప్లోడ్ చేయొచ్చు. ఇక్కడ ఆధార్ ఉండాలి, దానిపైన ఫార్మర్ ఫోటో ఖచ్చితంగా ఉండాలి. డైరెక్ట్ మీరు అప్లోడ్ పైన క్లిక్ చేస్తే సెలెక్ట్ ఇమేజెస్కు మీ గ్యాలరీకి వెళ్తుంది. గ్యాలరీలో మీ యొక్క ఆధార్ కార్డు ఉంటే దాన్ని డైరెక్ట్ అయితే అప్లోడ్ చేసేసుకోండి. అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్, ఇక్కడ సబ్మిట్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, సబ్మిట్ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేయండి. సబ్మిట్ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసిన తర్వాత ఒక టూ డేస్లో మీకు అయితే అప్రూవల్ అనేది రావడం జరుగుతుంది. మీరు అప్రూవల్ వచ్చిన తర్వాత మాత్రమే స్లాట్ బుక్ చేసుకోవడానికి అయితే ఛాయిస్ ఉంటుంది. మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ కాగానే మీకు అప్రూవల్ వచ్చిన తర్వాత మాత్రమే మీరు కాటన్ అమ్మడానికి స్లాట్ అయితే బుకింగ్ చేసుకోవడానికి ఛాయిస్ ఉంటుంది. అప్రూవల్ రావడానికి మినిమం టూ డేస్ అయితే పడుతుంది. టూ డేస్ తర్వాత అప్రూవల్ వచ్చిన తర్వాత ఏ విధంగా స్లాట్ బుక్ చేసుకోవాలో చెప్తాను. ఈ విధంగా యాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా కనిపిస్తుంది. Registration profile, register now, book a slot, add a land, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. బుక్ ఏ స్లాట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే బుక్ your slot ఉంది కదా, బుక్ your slot పైన క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ మీ సెలెక్ట్ స్టేట్, మీ తెలంగాణ అంటే తెలంగాణ తెలంగాణ లేకపోతే ఏపీ అయితే ఏపీ, అది సెలెక్ట్ చేసుకుని డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీకు చెప్పాను కదా మార్కెట్ ఉంటుంది కదా, ఆ నియర్ బై మార్కెట్ సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ మిల్. అయితే ఇప్పుడు మన సీసీఐలో అమ్మేటి అన్నీ కూడా ప్రతి మార్కెట్ యార్డ్లలో అమ్మొచ్చు, సీసీఐని మిల్లలో కూడా అమ్మొచ్చు, జిన్నింగ్ మిల్స్లో. అయితే ఇక్కడ మీకు దగ్గరలో మా మీరు పెట్టుకున్న లొకేషన్లో మీకు ఏ మిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయో అవి ఇక్కడ చూపిస్తుంది. అవి సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద అప్రాక్స్ వెయిట్ క్వింటాల్స్, ఎన్ని క్వింటాల్ అవుతుంది అప్రాక్సిమేట్గా, ఎగ్జాక్ట్లీ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ దగ్గర ఒక టెన్ టు ఫిఫ్టీన్ క్వింటాల్స్ అవుతుంది అని అనుకుంటే మీరు ఫిఫ్టీన్ క్వింటాల్స్ వేసి కింద డేట్ ఉంది కదా, డేట్ సెలెక్ట్ చేసుకుని కన్ఫర్మ్ సెలెక్ట్ స్లాట్ వస్తుంది. స్లాట్ కాగానే మీకు ఆటోమేటిక్గా మీ ఫోన్కు మెసేజ్ వచ్చేస్తుంది. మీరు ఈరోజు ఈ టైంకు మీరు స్లాట్ బుక్ చేసుకున్నారు, ఆ టైంలో మీరు కాటన్ తీసుకుని వచ్చి అమ్ముకోవచ్చు అని మీకు మెసేజ్ అయితే రిసీవ్డ్ కావడం జరుగుతుంది. ఈ విధంగా మనం మన పత్తిని అమ్ముకోవడానికి లైన్లో వేచి ఉండాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మన పత్తిని అయితే సేల్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. ఖచ్చితంగా వీడియో రైతు సోదరులందరికీ కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఇది చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో కాబట్టి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. Thank you for watching.